అమరావతిలోని సీఎం క్యాంపు కార్యాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సీఆర్డీఏ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మంత్రి నారాయణ, సీఆర్డీఏ అధికారులు, కాంట్రాక్టు సంస్థల ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సందర్భంగా రాజధానిలో చేపట్టిన నిర్మాణాల పురోగతిపై సీఎం వారితో సమీక్షించారు. కాంట్రాక్టు సంస్థలు చేపట్టిన పనుల ప్రోగ్రెస్ ను చంద్రబాబు అడిగి తెలుసుకున్నారు. వేగంతోపాటు నిర్మాణాల్లో నాణ్యత పక్కాగా ఉండాలని ఆదేశించారు. నిర్దేశించుకున్న సమయానికి నిర్మాణాలు పూర్తి కావాలని సీఎం చంద్రబాబు సూచించారు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.